సుకృతి కాస్టింగ్ మీరు చెప్పారు, like seen her during some movie స్క్రీనింగ్లో చూసి అమ్మాయిని తర్వాత క్యాస్ట్ చేసామని చెప్పేసి. సో అంటే ఒక మీరు అనుకున్న కాస్టింగ్ చేయడానికి సుకృతి లాంటి ఒక ఫ్యామిలీ బ్యాక్గ్రౌండ్ ఉన్న అమ్మాయిని కాస్ట్ చేయడానికి చిన్న డిఫరెన్స్ ఉంటుంది. There will be a burden. కొంచెం సుకుమార్ గారి అమ్మాయి ఈ అనేటప్పటికే కొంచెం చిన్నపాటి ఒక బర్డెన్ యాడ్ అవుతుంది దానికి. సో దాన్ని మీరు ఎలాగా బ్యాలెన్స్ చేశారు? Even though you completely based on ఓకే, అడ్వాంటేజ్తో పాటు బర్డెన్ కూడా యాడ్ అవుతుంది.
అది బర్డన్ కంటే ఎక్కువ అడ్వాంటేజ్ అది. It's advantage. <laughs> నేను దాన్ని తీసేటప్పుడు పెద్దగా పట్టించుకోలేదు నేను. For me, she is a kid who came to play Gandhi and she was the perfect choice for Gandhi. నేను అంతే ఆలోచించాను. అండ్ అది కూడా ఓకే, ఇప్పుడు ఒక నేను ఈ కథ బాగుంది, నన్ను డైరెక్టర్ ఏం చేయమంటే అది చేస్తానని ఫిక్స్ అయ్యి వచ్చింది. తను వర్క్షాప్స్లో ఏం చెప్తే అది చేసేది. సెట్ మీద కూడా ఎవరేం చెప్పినా she look at me, ఇలా చేయాలా వద్దా అని, ఇలా మేము కళ్ళతో మాట్లాడుకున్నాం. Like for me she was an actor who played in my film.
okay,
And ఆ తర్వాత ఇప్పుడు ప్రమోషన్స్, మార్కెటింగ్ స్టార్ట్ అయినప్పుడు ఇప్పుడు లైక్ సార్ పిక్చర్లోకి వచ్చారు కాబట్టి లైక్ ఇప్పుడు అంతా సార్ భుజాల మీద ఉంది, నాకు హ్యాపీగా.
స్కేల్ మారిపోయింది ఇప్పుడు కొంచెం,
సినిమా స్కేల్ మారలేదు, like the scale of audience that we want reach reach మారింది అంతే, which is good.
audience wider reach వస్తుంది ఇప్పుడు మీరు అనుకున్న దానికంటే కూడా. యా, అదే.
It's huge advantage. ఇంకా అంతకంటే అదృష్టం ఉంటుంది.
ఓకే.